మేము నాన్నప్రేమతో షూటింగ్ చేస్తుంటే అది జగపతి బాబు గారు నేను కూర్చొని ఆ బాల్ సీక్వెన్స్ ఏదో జరుగుతుంది దాని గురించి చెప్పాలి. సరే కూర్చొని ఉన్నారు. షార్ట్ చిన్న అలా పెట్టిన తర్వాత వచ్చిన తర్వాత డైలాగ్ ఏం సార్ అన్నాను. అనగానే వాళ్ళిద్దరు అసిస్టెంట్లు వచ్చారు. మీరేంటి వచ్చారన్న. కాదు సీన్ నువ్వే చెప్పన్నారు. సీన్ ఏం చెప్పడం ఏంటండి అన్న. కాదు నువ్వు చెప్పు ఒకసారి సీన్ అనగానే సరే నేను నరేట్ చేశాను. నరేట్ చేయగానే మీరు వెళ్ళి ఫేర్ చేసుకుని రండి అన్నారు. సరే ఈలోపు కూర్చొని అలా వెయిట్ చేస్తాను ఏం జరుగుతుందా అని. సీన్ వచ్చింది, డైలాగ్ చూసుకున్నాను, షార్ట్ పెట్టి కూర్చున్నాడు ఆయన. అయిపోయింది డైలాగ్ మొత్తం చెప్పే కానీ అసలు చప్పట్లతో సుక్కు అలా లేచి వచ్చి నన్ను పట్టుకొని ఎత్తుకొని ముద్దు పెట్టేసి I love you అని చెప్పగానే నేను ఒకసారి ప్రసాద్ గారి వైపు అలా చూసా విజయ గర్వంతో. అసలు మంచి విజయ గర్వంతో అలా చూసా. చూసారా సార్, 2 రోజులు ప్లాన్ చేశారు మీరు, హాఫ్ అ డే కూడా పట్టలేదు, అయిపోయింది అని అలా చూడగానే ప్యాకప్ కదా ఇంక అయిపోయిందిగా మేజర్ డేలో చెప్పేశాను. తర్వాత వెళ్ళిపోవాలి కదా అని అనుకోండి కానీ ఇంకా అప్పుడు మొదలు పెట్టాడండి ఈయన. ప్రతిసారి అయిపోతుంది అనుకున్నా కానీ అవ్వట్లేదు. 40-50 సార్లు చెప్పించాడు అదే డైలాగ్ నాతో. నేను అదేం సార్ అద్భుతం అని చెప్పారు, ముద్దు పెట్టేశారు, అసలు ఫెంటాస్టిక్ అన్నారు 40 సార్లు. ఎందుకంటే నువ్వు చెప్పింది ఎంతగా నచ్చిందంటే ఇంకా వేరే వేరేగా తీద్దాం అనుకున్నా 3-4 రకాలుగా తీసేస్తున్నారేమో దాన్ని. So that is Sukku's passion. Sukumar గారు ప్యాషన్ అది, సుకుమార్ గారి ప్యాషన్ అది. అండ్ నిజంగా ప్రతి నటుడు, ప్రతి ఆర్టిస్ట్ సుకుమార్ గారితో డెఫినెట్గా చేయాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే కథకి సుకుమార్ గారు ఇచ్చే ప్రాధాన్యం అది. సో సినిమాలు ఎప్పుడైనా మనకి హిట్ అయిందంటే నటులుగా మేము చేసేది చాలా తక్కువ ఉండొచ్చు, కానీ మేము అందరూ నిల్చున్న ప్లాట్ఫామ్ కథ. కానీ అన్ఫార్చునేట్లీ మేము ఎక్కువ కనిపిస్తాం, కథ ఎక్కువ కనిపించదు. కథ సో మేమందరూ నిల్చుని ఇప్పుడు ఈ స్టేజ్ ఎలాంటిదో కథ అలాంటిది. సో అలాంటి మంచి కథలుకి ఆస్కారం ఇవ్వడానికి, అలాంటి మంచి కథలు తెరపైకి ఎక్కించడానికి సుకుమార్ రైటింగ్స్ అనే బ్యానర్ ఆయన మొదలుపెట్టి ఇది రెండవ ప్రయత్నం అయింది. డెఫినెట్గా ఇది చాలా మనందరం చాలా ఆనందపడాలి. ఎందుకంటే కొత్త టాలెంట్ని, కొత్త రకమైనటువంటి కథల్ని ఇండస్ట్రీకి కానివ్వండి, ఆడియన్సెస్ కానివ్వండి, వీళ్ళందరికీ అందజేయడం నిజంగా చాలా గొప్ప పని. సూపర్ సార్, మీరు ఇలాగే సుకుమార్ రైటింగ్స్లో ఇంకెన్నో చిత్రాలు ఇలాగే తీయాలని.